హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు నేను పూలు కట్టే విధానం చూపిస్తాను చూడండి. మల్లెపూలు మల్లెపూల సీజన్ కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి ఎవరికి పూలు కట్టడం రాదు. సొంతంగా నేర్చుకుంటే ఎప్పుడైనా పూలు ఉన్నప్పుడు కట్టుకుని తల జుట్లు పెట్టుకోవడానికి, లేకపోతే దేవుడికి మాలగా వేసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి పూలు కట్టడం ప్రతి ఒక్కరు నేర్చుకొని ఉండాలి. ఎలాగో చూడండి నేను కట్టే విధానం. ఇలా ఒకసారి ఇలా అని ఇంకొకసారి ఇలా చేతికి రౌండ్ తీసుకోవాలి. ఇలా వేయాలి మాల. టైట్గా ముడి ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఒకసారి కిందకని ఇంకొకసారి మెలిక వేయాలి. మాల అంతా ఇలా కట్టాలి లాస్ట్ దాకా. చూడు, ఇలా తీసుకొని ఇలా వేసి గట్టిగా లాగాలి మాల. పూలు కట్టడానికి ఈ లావు దారం అయితే చాలా బాగా ఫాస్ట్గా వస్తుంది అన్నమాట, సన్న దారం కన్నా. ఒకసారి కిందకని ఇంకొకసారి రెండు చేతుల మధ్యలో నుంచి మాల ఇలా తీసుకోవాలి. మాల కట్టడం అయిపోయింది కదా. ఇదిగో చక్కగా వచ్చే మాల. ఇలా పూల విధానం అయిపోయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.